కరీంనగర్ జిల్లా కేశపట్నం మండలం కొత్తగట్టు గ్రామంలో ఈరోజు గ్రామ సర్పంచి, వార్డు మెంబర్స్ ఎన్నికల్లో భాగంగా పోటీ చేస్తున్న ముగ్గురు సర్పంచ్ అభ్యర్థులు, 10వ వార్డు మెంబర్స్ పోటీ చేస్తున్నారు. ఎన్నికల హోరాహోరీగా జరుగుతున్న సందర్భంగా ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రత నడుమ మరియు ఎలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో సజావుగా జరగనున్నట్లు కొత్తగట్టు గ్రామ సర్పంచ్ మరియు వార్డు మెంబర్స్.
మూసిందిగా మరి మూతి మూసింది. అవసరం లేదు, నేను చెప్తా కదా. 249 217 2
నంబర్ ఉంది కదా డైరెక్ట్.
ఇది మేలు 217 ఫిమేల్.
దగ్గరికి వెళ్తారు పూర్తా.
ఎన్నో వార్డు?
ఒకసారి ఈ అమ్మది ఏడో వార్డులది, ఏడో వార్డు మొదలే ఉంటుంది, మొదలు మొదలు.
ఇక్కడ మూడో వార్డు ఎటు?
అమ్మ నీది ఒకటో వార్డులో, ఒకటో వార్డు, ఫస్ట్ వార్డు.
దీనిలో ఓటాన్ని ఇట్లా గీస్తే అయిపోయింది. మనం ఇట్లా ఓటు మీ పోస్టర్ వచ్చినాక గీస్తే అయిపోయింది. ఇప్పుడు ఆమె వచ్చింది మూడో వార్డు, ఇట్లా గీస్తే అయిపోయింది. ఓటు పడ్డట్టు అయిపోయింది.
దీపరాజు అక్కడ ముగ్గురు.
ఫోన్ అండి, ఫోన్ లోపలికి అలో లేదండి. ఆయన దగ్గర ఫోన్ ఉందండి. మీరు వెళ్ళి వేయించండి, ఆవిడ బయట ఉంటారండి. ఫోన్ ఇచ్చేయండి బయటికి. ఫోన్స్ అమ్మా, ఫోన్స్ లోపలికి అలో లేదు.
ఇగో మీ దగ్గర పెట్టుకోరు వచ్చేదాకా.
మేము పట్టుకోమండి, బయట ఉండండి. ఫోన్ అండి, మీ దగ్గర ఫోన్.
మరి ఏం పని పట్టుకొచ్చుకోవాలి?
సార్ ఫోన్ చేస్తారు కదా.
5 నిమిషాలు పట్టది, గంటల కొద్ది పోతున్నావా?
ఫోన్స్ అలో లేదండి లోపల. ఫోన్ అండి.
Phone phone.
Smart watches కూడా ఏవి అలో లేదండి. ఫోన్, స్మార్ట్ వాచెస్ ఏవి అలో లేదండి.